శ్రీ మాత్రే నమః. ఈరోజు వచ్చేసి బొంబాయి చట్నీ చేసుకుందామండి. బొంబాయి చట్నీ కంటే పూరీ కూర కానీ అంటారు కొంతమంది, కొంతమంది బొంబాయి చట్నీ అంటారు. ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను ఆవాలు, కొంచెం అల్లం ముక్క, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, రెండు ఆనియన్స్, ఆరు పచ్చిమిరపకాయలు, ఉప్పు తగినంత ఉప్పు, కొంచెం శనగపిండి కలుపుకుని వాటర్ వేసి కలుపుకుని రెండు స్పూన్లు శనగపిండి ఇలా కలిపి పెట్టుకున్నానమ్మా. లేకపోతే ఉండలు కట్టేస్తుంది పిండిలాగా వేస్తాను. కొంచెం పసుపు చూడండి అమ్మా. ఫస్ట్నే వేసుకుందాం పప్పులు వేసాను, వేగుతున్నాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే అల్లం ముక్కలను ఎండుమిర్చి వేసేసాను. ఆనియన్స్ కూడా వేస్తున్నాను. మరీ ఎక్కువ ఏమి వేగిపోక్కర్లేదు, ఆనియన్స్ కూడాని కొద్దిగా వేగితే సరిపోద్ది. పూరీలో నంచుకోవచ్చు ఈ కర్రీ, ఇడ్లీలో నంచుకోవచ్చు, ప్రతి దాంట్లోనే నంచుకోవచ్చు మనం. ఏమ్మా పూరీ కానీ ఇడ్లీ కానీ చపాతీ కానీ. ఇందులో బంగాళదుంపలు కూడా ఉంటే కోసి వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని కోసి వేసుకోవచ్చు చిన్న చిన్న ముక్కలుగా. పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసేసాం. ఈసారి కొంచెం పసుపు వేసుకుందాం. ఉప్పు తగినంత ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ఉప్పు చూసుకుని వేసుకోవాలమ్మా, ఎప్పుడు కూడా ఉప్పు అంటే మనం చూసుకుని వేసుకోవాలి, తక్కువ వేసుకున్నా పర్వాలేదు. వేగి పక్కనే హాట్ వాటర్ పెట్టుకున్నాను. హాట్ వాటర్ మరుగుతుంది, తొందరగా అవుతుంది అనేసి నాకు ఎప్పుడు హాట్ వాటర్ పెట్టుకునే అలవాటు ఉంది కదా, హాట్ వాటర్ వేసుకున్నాను, మరుగుతుంది కదా. కలిపి పెట్టుకున్న శనగపిండి వేసేసుకుందాం. చూడు బొంబాయి చట్నీ రెడీ. చూడండి, మూత కూడా పెట్టుకోకుండా రెడీ అయిపోయింది ఇది.
చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది అమ్మా. ప్రతి దాంట్లోనే వేసుకోవచ్చు, చపాతీ కానీ పూరి కానీ ఇడ్లీ కానీ వేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. వీడియో ముగిస్తున్నానమ్మా, చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆంటీ ఛానల్ని బాగానే చూస్తున్నారు మీరు. మీరందరూ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. వీడియో ముగిస్తున్నాను. శ్రీపీఠం తల్లి ఐశ్వర్యాంబకి కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. సరే అమ్మ, ఉంటాను. Thank you.